ఒక పాకిస్తాన్ నా కొడుకు లంజా నా కొడుకు ఏం చేశాడంటే పెద్ద ఘోరం చేశాడు. వాడు తలుచుకున్నప్పుడల్లా నాకు మండుతున్నది. వాడి గురించి మీకు వీడియో పెట్టాలా వద్దనేది కామెంట్ రూపంలో చెప్పండి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే డికోరీకి రెడీ చేసేదానికి మొత్తం సామాన్లు అయితే లారీకి అయితే వచ్చాయి. చూశారు కదా మీరే కల్లారా, ఇయో మొత్తం దింపేశారు. ఇక్కడ ఎలా కడతారో నాకు తెలియదు, స్లాబ్ మా టైప్ లో మాదిరి వేస్తారేమో అనుకున్నా నేను.
డికోరి
తీరా ఈ బండలు వచ్చి నాకు తెలిసింది, నాకు మొత్తం రెడీమేడ్ ముందే చేసుకుని వచ్చిన తర్వాత చేస్తారేమో అని చెప్పి.
ఫస్ట్
ఫస్ట్ లో అయితే గోడ టైప్ లో కట్టారు. మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళాను పిల్లల్ని తోడుకోవడానికి. వచ్చే లోపల అర్థం మొత్తం అయిపోయింది చూడండి.
వాళ్ళిద్దరే
ఇద్దరే కలిసి మొత్తం పడగొట్టి అంతా ఎత్తేసి మళ్ళీ పైన డికోరీ అంతా కట్టేశారు వాళ్ళిద్దరు కలిసి మనుషులే. 3 రోజుల కల్లా ఈ పని అంతా మొత్తం ముగిచేశారు. లాస్ట్ లో బల్ల లుక్ వచ్చేసింది, మీకు చూపిస్తా లాస్ట్ లో చూడండి వీడియో కూడా. పైన ఎలా నిలబెడుతున్నారని చెప్పి నాకు డౌట్ వచ్చింది. అందుకని చెప్పి ఒక బండి తీసి చూస్తే దాంట్లోకి లాకలు పెట్టున్నారు, చిన్న తంతులు పెట్టి ఆ తంతులతో పైన కట్టేస్తున్నారు అనమాట, కిందకి పడకుండా. చూడండి ఎంత టెక్నిక్ తో చేశారు ఇది. నేను డ్యూటీ పోయి వచ్చే లోపల మొత్తం కంప్లీట్ అయితే చేసి ఇంటికైతే వెళ్ళిపోయారు వాళ్ళు. పాకిస్తాన్ లంజనా కొడుకుని ఇంట్లో పిలిచి అన్నం పెడితే ఆ నా కొడుకు ఏం చేశాడంటే పెద్ద ఘోరం పని చేశాడు.